సో ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అండి. మనకి ఇది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో డైలీ వేర్ కానీ ఏమైనా జర్నీస్లో కానీ మనకి బాగా యూజ్ అవుతాయి. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్, మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో మనకి ఎప్పుడు కూడా ఎవర్ ట్రెండెడ్ బాందిని డిజైన్ వచ్చింది శారీ అంతా. సో అదే విధంగా మధ్యలో మనకి లై సన్నటి థ్రెడ్ కూడా ఉందండి. సో ఈ విధంగా గ్లిటర్ థ్రెడ్ కూడా మధ్యలో ఉంది. శారీ అంతా కూడా ఈ విధంగా థ్రెడ్ డిజైన్ అయితే వస్తుంది. బాందిని డిజైన్, జిగ్జాగ్ బాందిని డిజైన్ ఉంటుంది. సో శారీ లుక్ అంతా కూడా ఈ విధంగానే ఉంటుంది సేమ్. నెక్స్ట్ పళ్ళు. సో పళ్ళు వచ్చేసి మనకి సేమ్ రన్నింగ్ పళ్ళు అండి. ఇందులో మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే ఇవన్నీ కూడా టూ డీ కలర్స్ అండి. అంటే సో పైన అంతా కూడా మనకి ఇక్కడ లైట్ మెహందీ గ్రీన్ ఉంది, కింద అంతా బ్లాక్ బార్డర్ వచ్చింది. సో ఈ విధంగా టూ కలర్స్ మిక్స్ అయి ఉన్నాయి మనకి. శారీస్ అన్ని కూడా ఈ విధంగా టూ కలర్ కాంబినేషన్తో ఉంటాయి. సో చూడండి, శారీకి టజల్స్ అయితే వచ్చాయి, బ్లాక్ కలర్ టజల్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకొక హైలైట్, ఈ శారీకి హైలైటెడ్ వచ్చేసి బ్లౌజ్ అండి. సో మనకి dark colour contrast colour blouse వస్తుంది అనమాట. Raw silk blouse. Sari అంతా బాందిని డిజైన్ వచ్చింది కదండి. ఇప్పుడు దీనికి బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్, చాలా స్మాల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. సో ఈ విధంగా శారీస్ అన్ని మనకి టూ డీ షేడెడ్తో ఉంటాయి. Raw silk blouse, georgette fabric, raw silk blouse. So ఇందులో కలర్స్ చూద్దామండి. అన్ని కూడా మనకి టూ కలర్స్ మిక్సింగ్ అనమాట. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది చూసినట్లయితే లైట్ బ్రౌన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి blouse red colour blouse. So next వచ్చేసి పర్పుల్ కలర్ షేడ్ అండి, పర్పుల్ కాంబినేషన్లో వచ్చిందనమాట. సో పై పార్ట్ అంతా కూడా లైట్ కలర్, కింద పార్ట్ అంతా కూడా కాంట్రాస్ట్ కలర్ అండి. సో ఇది పర్పుల్ కలర్ వచ్చింది. దీనికి blouse purple colour raw silk blouse వచ్చింది. నెక్స్ట్ కాంబినేషన్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. సో కింద పార్ట్ ఏదైతే ఉందో ఆ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పైన light blue, light grey colour వచ్చింది. సో కింద పార్ట్ అంతా మనకి నావీ బ్లూ వచ్చింది. సో ఇది opposite contrast colour combination blouse. Next combination light బ్రౌన్కి sorry light mehndi గ్రీన్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో ఇందులో three seven to eight colours అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కాంబినేషన్ అండి. సో రామా గ్రీన్ కాంబినేషన్కి రామా గ్రీన్ బ్లౌజ్. సో ఫైనల్గా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. So grey and green colour combination వచ్చింది. సో దీనికి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్. సో ఈ విధంగా ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా సరే వీడియో చూసినప్పుడు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి.